భారత కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు మనందరి ప్రియతమ నాయకులు కొండా మురళీధర్ గారి ఆధ్వర్యం చౌరస్తాలో పెద్ద ఎత్తున నిర్వహించుటకు ఏతించారు. దయచేసి సంయమనం పాటించండి. మన నాయకుని కేక్ కటింగ్ అందరూ కూడా నిశ్శబ్దంగా చూడాలి. జై కాంగ్రెస్! కొండా మురళీధర్ గారి నాయకత్వం, కొండా మురళి గారి నాయకత్వం, జై కొండా! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! జై జై కొండా, జై జై కొండా, జై జై కొండా.
రాహుల్ గాంధీ గారి 50వ
అయితే ఏమంటాడు
జన్మదినం పురస్కరించుకొని మనం ఇక్కడ పండుగ చేసుకుంటున్నాం.
వాళ్ళు పెద్దది నరేందర్కి వీళ్ళు ఇచ్చాడు ఏంటంటే
అయితే నరేంద్ర అన్న తీసుకోడు కదని అన్న.
ఎందుకంటే అది మన బాధ్యత.
లేదు ఆటోకి పంపిస్తా అన్న,
మనం ఇంత కష్టపడి మనకేమో ఉండదు కానీ వాళ్ళని చూసి మనం
ఎందుకు అంటే ఆయనే ఒక బీసీ మహిళ నిలబడ్డది అని చెప్పంగానే నేను ఆడికే పోతా, ఆడనే పాదయాత్ర చేస్తా అని ఆ రోజు ఎలక్షన్లో ఈడికే రావడం జరిగింది.
ఏమి ఆటో రాయొచ్చు కదా
కాబట్టి కొంతమంది బీసీల మీద,
చిన్న చిన్న ఈ పేపర్లో ఇప్పుడు రాస్తారు కదా.
ఓకే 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 నీ ఇష్టం అదే.
ఎస్సీల మీద, అనగారిక అనాగరిక వర్గాల మీద కుట్రలు చేస్తున్నారు.
కానీ మనం ఏమనుకున్నామంటే సరే ఇక ఆయనకి వీళ్ళకి 500 ఇస్తే మనకు ఇంత అని మనం అనుకున్నాం. కాదు అమ్మ
మీరు ఒక్కటే ఆలోచించండి, ఆ మధ్యలో కొండమురళి నిశ్శబ్దంగా ఉన్నాడు, వాళ్ళకు తెలియదు. నిశ్శబ్దంగా ఉండి బయటకు వస్తే అది ఒక విస్ఫోటం. ఎందుకంటే మీరు లావాన్ని చూసిండ్రు
ఎన్ని కొడుతున్నారు?
నేను అడుగుదామని నేను కొట్టాను 3000 కొట్టాను.
మరి టీవీలల్లా
3000 అయితే మళ్ళీ వాళ్ళకి 5 6 మనం
పుట్ట మీద పొంగుతా ఉంటుంది, కొంచెం సేపు పొగలు వస్తూనే ఉంటాయి.
మా మొత్తం 6 లక్షలు అన్న, 4000 కొడతాం, 3 3 1000 అయితే వాళ్ళకి 500 అంతే కదా,
కానీ ఒకటే అగ్నిపర్వతం, మరి ఒకటేసారి మరి పేరుతుంది.
అంతే
4000.
ఇక నేను ఈ 20 రోజుల బట్టి
అంటే ఇప్పుడు మళ్ళీ
అన్నీ
తిరుగుతుంటే కొంతమంది నాయకులకు పాపం విడతలేదు.
ఈ లెక్క చూసుకుంటే మళ్ళీ 6000 ఉంటాయి కదా, వీళ్ళేమన్నారు ఫస్ట్ 1000 అంటారు, 3000 కొడితే మళ్ళీ 3000 అయిపోయినాయి కదా అని ఆలోచిస్తాను.
నేను అదే అంటాను.
అగో ఏంది కొండమురళి, మనం గది చెప్తివి,
3000 మళ్ళీ ఇప్పుడు రాజేంద్రకి ఏం చేయాలి, మళ్ళీ పేపర్లకు.
మన చిన్న పేపర్లు ఇట్లా మన ఆంధ్ర నవ తెలంగాణ ఆలోచించు మరి.
పెరాలసిస్ వచ్చిందని చెప్తివి, ఆయన నడవలేడని చెప్తివి, కానీ మళ్ళా వెనకకు మళ్ళా 10 ఏళ్ళు దాటి ఇటు వచ్చిండు, ఇదేం కథ అని వాళ్ళకు బాధ వస్తున్నందుకు వాళ్ళు అక్కడికి పోతారు,
అదే ఆలోచించి నేను కదే ఆలోచిస్తాను. ఇప్పుడు మనం నేనంటే 500 ఇచ్చినా కూడా నీకు
ఈయన మాట్లాడకుండా ఆయనకు చూసినావా, మనకు కూడా 500 ఇప్పించారు.
వచ్చిరాని మాటలు చెప్తారు. అయ్యా నేను ఒకటే మాట చెప్తున్నా, ఇలా కల్నాయక్ ఏదైతే చెప్పిండో
వాడు అంటే
45 సంవత్సరాల నుంచి రాజకీయాలలో సర్పంచ్గా, ఎంపీపీగా, పిఎస్సీ చైర్మన్గా, డిసిసి బ్యాంక్ అధ్యక్షుడిగా, 2 సార్లు ఎమ్మెల్సీగా నన్ను గెలవడం జరిగింది. అది యునానిమస్ భారతదేశంలో ఎవడు గెలవలేదు, నేనే గెలవడం జరిగింది. నేను నామినేషన్ వేస్తే ఎవడు కూడా వేయలే.
ఈ నెంబర్ కొట్టు, ఎంత కొడతావు కొడితే దాంట్లో తిరుమల హోటల్ లేదా తిరుమల
మరి అలాగే కొండా సురేఖ కూడా మరి ఆ రోజు ఎంపీగా యునానిమస్గా గెలిచి మధ్యలోనే ఎమ్మెల్యే అయింది.
అడిగి తీసుకుంటారు.
అందరు అంటారు, మరి మా ఇంట్లో కూడా నాకు కూడా లోపల ఉంటుంది, మరి ఊరికే 35-40 సంవత్సరాల నుంచి ఈవెన్ ఎమ్మెల్యే చేస్తారని అయితే బాగుండదు కావచ్చు. అది ఎవరికి అదృష్టం వాళ్ళకు ఉంటుంది.
వాళ్ళకు ఇచ్చే వాళ్ళకి ఇయ్యకు ఇక నరేందర్కి ఏమి ఇయ్యకు,
ఆమె మంత్రి అయింది. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆ రోజు ఆయన మనకేం పైసలు ఇయ్యలే.
తీసుకోడు కదా.
ఆయన ఇడుపుల బాయలో మనం ఇబ్బంది ఉన్నప్పుడు మనం ఎమ్మడున్నాం. ఆయన పాదయాత్ర చేస్తుంటే మనం జనం మధ్యలో ఆయన తీసుకుపోయినాం. అది కొండమురళి రాత్రి కూడా పగలనగా ఆయన ఇంకా మరి పడుకోవడం జరిగింది. నాకు చేసిన చిన్న సాయం ఆయనే. కోర్టు ఆ కేసులో రాత్రి మరి కడప నుంచి బయలుదేరి హైదరాబాద్కు వచ్చినందుకే ఇంకా ఇప్పటికీ ఆ కృతజ్ఞత. నేను ఎమ్మెల్సీని రాజీనామా చేసిన, కొండా సురేఖ చెప్పిన, రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో ఉండవద్దు, రాజీనామా చేయండి. మరి వెంటనే చేయడం జరిగింది. ప్రతి మనిషికి కృతజ్ఞత ఉండాలి. ఏ ఎక్కువ రోజులు బతుకావా, పలానా లెక్క బతకాలి, వాళ్ళ ఒక నిబద్ధత ఉండాలి అని ప్రతి ఒక్కరు అనుకోవాలి. అది నా నిబద్ధత. మరి మధ్యలో మన వరంగల్లో కొంతమంది రేవంత్ అన్న అదే చెప్పదలుచుకున్నా అన్నా, కొంతమంది నాయకులు తెలుగుదేశంలో ఉండి దాన్ని ప్రశ్న పట్టించిన 15 ఏళ్ళు పాపం చంద్రబాబు నాయుడు ఓడగొట్టింది.
జరగమ్మ అమ్మ
వీళ్ళు మాత్రం మంత్రి పదవి అనుభవించారు. ఎవరైనా పూర్తి మీసాలు గీక్కుంటాడు, గడ్డ గీక్కుంటాడు. అనుభవం గీక్కునే లీడర్లు చూసినావా?
చూడలేవారు.
పోండి అన్నట్టు మీరు అది చూస్తే జరుగుతారు, వాళ్ళే వెళ్ళండి.
మరి ఆయనే పాపం కేటీఆర్ను తప్పుదో పట్టించిండు, కేసీఆర్ తప్పుదో పట్టించిండు, అది నాశనం అయిపోయింది. ఈ మరి మళ్ళా మన కాంగ్రెస్ పార్టీకి వచ్చిండు.
ఎటు పోతావా
దూరం చేస్తాడో నాకు తెలియదు, ఆయన ఎన్కౌంటర్లో స్పెషలిస్టు. మరి ఈరోజు ఇంత మాట్లాడుతుండ్రు, మరి అన్ని కాడ ఇస్తున్నారు. ఆపరేషన్ కగార్ జరుగుతుంటే వరంగల్లో మన సీను, మరి అలాగే కొన్ని సంఘాలు మరి అప్లికేషన్ పెడితే మనకు కనీసం పర్మిషన్ కూడా ఇయ్యలే. కానీ ఒక బీసీ బిడ్డ ఎన్కౌంటర్ అయిండు. మరి దాని గురించి మనం ఎవరు మరి మనం ఇక్కడ వాళ్ళు ఆలోచిస్తారు ఎంతకు ఈ కొండ మురళి అని. నేను మీకు ఒకటే మాట చెప్తున్నా, కొండ మురళి లెక్క మీకు ఇజ్జత్ ఉంటే, కొండ మురళి లెక్క మానవత్వం ఉంటే మీరు బయట పాటించిన వచ్చిన రాజీనామా చేసి మనకి గెలవాలి. పార్టీ ముఖ్యం కాదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం మేము. కాంగ్రెస్ పార్టీలో ఉన్నాక మీకు తెలుసు, నేను ఒక్క పార్టీలో కూడా పైసలు తీసుకోను. కానీ ఈ మీసాలే నాయకులు ఈ మధ్యన నిన్నెవరు మాట్లాడతారు, పోలీసులను పాపం సస్పెండ్ చేయాలి అని. ఆయనే మరి బీజేపీలే ఉన్నట్టున్నది, ఆయన బీజేపీ నానా, కానీ ఆయనంట ఈ ఎర్రబల్లి కుటుంబం అంటేనే ఒక దరిద్రమైన కుటుంబం. కొత్త చూసి వాళ్ళలో చూస్తే ఎంత బాధ అవుతుందో, ఇక వాళ్ళిద్దరు చూస్తే అంత బాధ అవుతుంది. ఎందుకంటే ఒక చిన్న పాప మీద ఎక్కడో అమెరికా నుంచి వచ్చిన పాప మీద వాడు పెద్దోడు ఓడిపోయిండు, మేము ఈ చిన్నోడు తిరుగుతా అంటాడు.
కిరణ్ కిరణ్
వాడు చెప్తాడు పోలీసులను వెంటనే సస్పెండ్ చేయాలి.
పోతావా అర్జెంటా?
ఏం తప్పు చేసినా పోలీసు వాళ్ళు? నువ్వెందుకు 2+2 గన్మెన్లు పెట్టుకున్నావు ఇవాళ? ఎవరు భయానికి? నిన్ను నీ ఫామ్ హౌస్లా మరి నువ్వు పెట్టుకునే కోళ్ళ ఫామ్లో కూడా నిన్ను కోళ్ళు కూడా ఉండదు కదా, మరి నీకెందుకయ్యా? మరి అదే అడుగుతున్నా, నీకెందుకు? నీకేమనంటే ఒక కొండ మురళి బుద్ధి చూపిస్తావు. అదే ఇప్పుడే అందరం కూడా చెప్తున్నా, అది నేను కూడా కుక్కలు పెట్టాడు.
జరగమను.
ఎందుకంటే బల్లిని ముట్టుకుంటే పాప తగులుతుంది, మళ్ళీ ఎక్కడో పోయి మళ్ళీ స్నానం చేసి రావాలి, ఎక్కడికది కంచికి పోవాలి, బంగారు బల్లిని ముట్టుకోవాలి. మరి అటువంటి కుటుంబం ఆ కుటుంబం. అయ్యా నేను బీసీగా ఒకటే మాట చెప్తా, మనకు ఆత్మగౌరవం ఉండాలి. మనం చూసి ఇలా నిజంగా కూడా చెప్తా, ఇలా కన్నాయకున్నాడు మందకృష్ణ మాదిగా చేయబట్టి నేను మాదిగ ఉన్నాను ధైర్యంగా చెప్పుకోగలుగుతున్నా. ఎవరైనా ఇవాళ అంతకుముందు చెప్పేదా ఏ కులం అంటే అటు ఇటు చూస్తూ ఉండేది. మందకృష్ణ వచ్చినాక మరి అందరూ పాపం అన్నారు, ఏంది పిచ్చోడు రోడ్డు పట్టుకొని తిరుగుతాడు అని. కానీ ఇలా మా పేరు కూడా తెచ్చిండు, నేను మాదిగానే ఒక పేరు తెచ్చిండు. మరి ఇవాళ మనం కూడా అలాంటి పనులు చేయాలి. కానీ అటుపోయి వాని చెవుల ముచ్చట పెడతా, ఏ కొండములికి ఎస్కాట్ ఎందుకు పోతాంది అని అన్నది. నేను ఒకటే మాట చెప్తా, మా నవీన్ రాజుకు గన్మెన్లు ఇచ్చిండు మరి టీఆర్ఎస్ గవర్నమెంట్లో, ఇవాళ ఇయ్యలే. ఏ మా నవీన్ రాజు బతుకుతలేడా? ఏమవుతుంది? ఏం కాదు. ఎందుకంటే 16 ఏళ్ళ బట్టి నేను కాపాడుకుంటున్నా. నేనే చెప్పిన తమ్మి 3-4 నెలలు 3 ఏళ్ళు ఇక్కడ పక్కకు పో, ఎందుకంటే రోజులు నియమపడతారు, నేనంటే తట్టుకుంటా, నువ్వు తట్టుకోలేవు తమ్మి అంటే పోనా అన్న అన్నారు. పో తమ్మి అని చెప్పిన, పోయిండు. మళ్ళీ నేను రాగానే మళ్ళీ వచ్చిండు. ఆయన మీద ఆవాకు చవాకులు, ఆయనే సెకండ్ నడిపిస్తాడట. ఏం సెకండ్ నడిపిస్తాడు? కొండమురళి ఉన్నాక ఇంకొక నడవది. కొండా సురేఖ గారు ఈరోజు బడుగు బలైన వర్గాల ఆశాజ్యోతి. మాకున్నటువంటి అదృష్టం. ప్రతి మనిషి పెళ్లి చేసుకుంటే ఒకటే కులం ఉంటుంది. మాకు ఇటు శాలోళ్ళు ఉన్నారు, ఇటు నాపోలు ఉన్నారు. ఈ రెండు కుటుంబాల మధ్యలో రెండు సామాజిక వర్గాలు. నేను తెల్లారులేస్తే మన బీదల గురించి ఆలోచించుకొని ఎలా కలెక్టర్ గారు ఉన్నారు, మరి మంత్రి గారు ఉన్నారు. చెప్పిన ఇళ్ళ విషయంలో అమ్మా మరి మీరు 23 ఏసీలలో కూర్చుంటారు, నేను 18 నంబర్ వేసుకొని నేను కూర్చుంటానా, ఆ రేకుల చెట్లు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది అని కలెక్టర్ గారు వెంటనే స్పందించిండు, నాతో చెప్పిండు.
మీరు వాళ్ళకు కూడా పట్టాలు ఇప్పించి ఇల్లు ఇప్పించే బాధ్యత రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా బహుమతిగా మరి ఇస్తారని తెలియజేస్తున్నారు. మరి దాని మీద ఇందిరమ్మ బొమ్మ ఉండాలి, కింద ఆ కుటుంబం త్యాగ కుటుంబం అది, వాళ్ళ బొమ్మలు ఉండాలి, వాళ్ళని చూసి నేర్చుకోవాలి అని దయచేసి మీరు అందరికీ కూడా చెప్పండి. మన నవీన్ రాజు మీరు అనుకున్నట్టు సెకండ్ కాదు, థర్డ్ కాదు, 17 ఏళ్ళ వాటి ఎనుకున్నాడు, వెనుకనే ఉంటాడు, నా వెనుకనే ఉంటాడు. దయచేసి కార్లో నేను పోతూ ఉంటా, మరి సిక్కులలో చూసినా ఇక్కడ అరే వాళ్ళు ఆడోళ్ళు సుత్త పట్టుకొని కొడుతుంటే మనం ఇంత చూసుకుంటా పోతాను, ఎందుకా కర్మ అని ఆలోచించిన వెంటనే వాళ్లకు సపరేట్గా ఇల్లు, మళ్ళా వాళ్ళకు ఒక 1 ఎకర్ ఒక షెడ్ వేపిస్తే ఆడగొట్టి వాళ్ళు వచ్చి రోడ్డు మీద మొగోళ్ళు అమ్ముకుంటారు. మరి అలాగే నేను ఒక ముస్లిం సోదరి తల్లి చనిపోతే పోయినా గంట అయింది, ఇంకా మరి ఆ బాడీని లేపుతలేదు, ఆ చిన్న సందు ఏం జరుగుతుంది అని అడిగిన, అన్న లారీ వస్తుంది, లారీ వచ్చిన తర్వాత తీసుకుపోతారు. వెంటనే ఆలోచించిన, అరే ఇంతసేపు వాళ్ళు ఎలా ఉంటారు అని రెండు వెంటనే వారికి ఆఖరి సభలు వెంటనే తెప్పించి మరి ఫ్రీగా మనమే చేయడం జరుగుతుంది. ఎందుకంటే దాన్ని దృష్టిలో పెట్టుకొని ముస్లిం సోదరులు అందరూ కూడా మనకు ఓట్లేసింది. అరే మాట అంటే తప్పడు. ఈరోజు కూడా చెప్తున్నా, ఈరోజు ప్రతి కులానికి మరి మ్యారేజ్ హాల్ కట్టించే పూర్తి బాధ్యత కొండా సురేఖ మీ మంత్రి గారిది, మరి వారు కట్టిస్తారని తెలియజేస్తున్నా. మరి అలాగే మీరు నవీన్ దగ్గర ఉండి జాకీరు నాగేకి రావడం జరిగింది కార్పొరేటర్ టికెట్ కోసం. కానీ మధ్యలోనే కరోనాలో చనిపోయాడు. నేను ఆ ఇంటికి పోయినప్పుడు ఒక రేకుల షెడ్డు, మళ్ళీ ఒక ఫోటో ఉండేది కొండమురళి. దాన్ని చూడగానే అతను చనిపోయిన తర్వాత అతనికి వెంటనే ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా నేనే చేసిన తెలియజేస్తున్నా.
నేనే సొంతంగా కట్టించే కార్యక్రమం కూడా నేనే చేసిన తెలియజేస్తున్నా. అలా ఆలోచించేటోళ్ళు మీరు ఎవరన్నా ఉంటారా? ఒకసారి ఆలోచించండి. మీరు బయటికి మా ఆడ లోపల మాట్లాడేది ఎలా ఆ కాగితం పేపర్లకు వస్తుంది అంటే మీ దాంట్లో కూడా కోవట్లు ఉన్నారు ఇక్కడ పోలీసుల. జర వాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి మీరు కూడా. ఎందుకంటే వాళ్ళను పక్కకు తప్పియండి, పక్కకు తప్పించి మంచోళ్ళని పెట్టండి. లేకపోతే ఇలా మీ దాంట్లో అయితే పోలీసుల కోర్టులు అయితే సమాజం ఎడిపోతుంది. సిపి గారు అదే ఒకసారి ఆలోచించాలి. మరి అలాగే మీరందరూ కూడా ఈరోజు మనకి ఎన్నికలు వస్తున్నాయి. ఇక కొందరు చెప్తారు, ఇక ఓటు రాను అందులో చెప్తారు, ఏ వాళ్ళకు మంత్రి పదవి పోతుంది. ఏడు పోతుందా? ఎందుకు పోతుంది? ఆడ రేవంత్ అని ఉన్నాడు, ఆడ రాహుల్ గాంధీ ఉన్నాడు, సోనియా గాంధీ ఉన్నది. పోనీ మనకి ఇచ్చిన శాఖలో పైసలు వస్తాయంటే అవి లేవు. ఒకటి దేవుంది, దేవుని పైసలు నేను తినా, ఒకటి ఫారెస్ట్ అంటే సెంట్రల్దే, ఇంకోటి పర్యావరణం. ఇక పర్యావరణం అంటే మన కేసీఆర్ బాగా పచ్చగా ఉన్నదని అనుకుంటాడు కదా, ఇక అట్లే ఉన్నదని మీ కొండా సురేఖ గారు కూడా అనుకుంటారు తప్ప నిజంగా కూడా మరి ఎక్కడ కూడా ఈ మూడు శాఖలలో 5 పైసలు రావు. నెలకు 5 లక్షలు నేనే పంపాలి కొండా సురేఖకు తిరిగేందుకు. దయచేసి మీరందరూ ఆలోచించాలి. మనందరం కూడా ఐక్యంగా రేపు ఎవడో అని చెప్తాడు, ఎవడేం చెప్పారు వినకండి. కాంగ్రెస్ పార్టీ కంపల్సరిగా సెంట్రల్లో వస్తుంది, మనకు మంచి రోజులు ఉంటాయి. మరి రాహుల్ గాంధీ గారు మరి ప్రధానమంత్రి అవుతాడని తెలియజేస్తున్నా. ఈయన రేవంత్ అన్న స్కీమ్లోను మీరు చూస్తున్నారు, కానీ ప్రచారం తక్కువ ఉంది. ఆ ప్రచారాన్ని మీరు చేయవలసిన బాధ్యత ఉంది. ఇక రైతు బంధు వేసిండు, ఇక కేసీఆర్ అయితే డబ్బు కొట్టుకోండి చెప్పేది, కానీ మనోళ్ళు ఎవరు చెప్తారు మరి అది మొదలు చేయండి. ఇలా మనకి ఇన్ని ఇస్తుండు, మనకి ఇలా 3500 ఇక్కడ వరంగల్కి ఇచ్చినాక నేను మళ్ళీ అడిగినా, అన్న సమ్మేరియాలు కావాలి, పట్టాలు కంపల్సరీ చేపిస్తా, సమ్మేరియాలలో వాళ్ళకు కూడా ఇన్ని ఇస్తాను అన్న అని చెప్పడం నాకు జరిగింది. మీరెవ్వరు కూడా అధైర్యపడద్దు. కొండ మురళి పిరికోడు కాదు, భయాన్నే భయపెట్టిస్తాడు.
నన్ను చూసి భయం అనేది నా దగ్గరికి రాదు, సావు నా దగ్గరికి రాదు, దానికి కూడా భయమే. నా దగ్గరికి వచ్చేదల్లా బడుగు బలైన వర్గాలు ధైర్యంగా వస్తారు, అంతే తప్ప వీళ్ళే బయటికి రారు, చెప్తే రారు. కాబట్టి ఎప్పుడు కూడా మీ వెనుక కొండా మురళి ఉంటాడని తెలియజేస్తూ మళ్ళా భవిష్యత్తులో కూడా మీ కొండా సురేఖను సోదరిగా మీరు గెలిపించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. వరంగల్ సురేఖ నిలబడుతుంది, చాలా పరిస్థితి ఏందని. పరకాల కూడా దరిద్రమైన నాయకుడు తయారైండు, ఓ 75 ఏళ్ళ ముసలోడు మా నాయకుడికి వచ్చిండు, రెండు గాళ్ళు అందుకున్నాడు, పాత ఎమ్మెల్యే ఎక్కనే. ఈ ఒక్కసారి నన్ను గెలిపి వచ్చేసారి నీకే వదిలిపెడతా అని చెప్పిండు. మరి నాకు నమ్మకం ఉన్నది, రేపు మీ కొండా సుష్మా పటేల్ పరకాలకు ఈ 10 రోజుల్లోనే వస్తుంది. మరి వచ్చింది, దీన్నే ఉన్నది. మరి వాళ్ళకు కూడా ఇబ్బంది జరగకుండా ప్రతి నెలలో ఒక వారం కంపల్సరిగా మరి వారి ఎప్పుడు ఉంటుంది మా సుస్మిత గారు, మా బిడ్డ. మరి ఆ కొండమురళికి మాత్రం ఇవే నామినేటెడ్ పోస్టులు వస్తాయి. ఇక జెడ్పీటీసీలను గెలిపించుకోవాలి, ఎంపీటీసీలను గెలిపించుకోవాలి, కార్పొరేటర్లను గెలిపించుకోవాలి, మళ్ళా పైసలు ఇవ్వాలి, ఓట్లు వేయించుకోవాలి నేను. కాబట్టి మీరందరూ మరి మా కుటుంబాన్ని 45 ఏళ్ళ బట్టి దీవిస్తారు. నాకు పటేల్, మా మనవడు ఇప్పుడు పటేల్ కూడా పుట్టిండు, మీరేం ఇబ్బంది పడద్దు. దయచేసి కార్యకర్తలు ఇక్కడ పేపర్లు వస్తే భయపడద్దు. నేను దేనికి భయపడను కాబట్టి మీరు కూడా మరి నా లెక్కనే ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా ఎదుర్కోవాలి. మరి దేన్నైనా మరి పెద్ద పులి ఏంటి అంతకన్నా ఎక్కువ నేను. మరి మీరందరూ కూడా ధైర్యంగా ఏదో ఇట్లా అవుతుందట, అది మన అక్క మంత్రి పదవి ఏం పోదు, ఏడు పోదు. ఆమె ఎప్పుడు ఉంటుంది, ఆమె ఎప్పుడు మంత్రి పదవిలో ఉంటుంది, ఆమె మీకు సేవ చేస్తుంది, మరి మీకు ఫండ్స్ శాంక్షన్ చేస్తుంది, మీ వెనుకనే ఉంటుంది అని తెలియజేస్తూ ఇలా రాహుల్ గాంధీ గారిని మరి ఈ వేదిక మించి చెప్తున్నా, వారికి శుభాకాంక్ష తెలియజేస్తూ ఆ అల్లాను మరి ఆ దేవుళ్ళను మరి అందరికి కూడా అందరూ కూడా ఆయనే ప్రధానమంత్రి కావాలని మీరందరూ ప్రార్థించాలని కోరుకుంటూ ముగిస్తున్నా.